శ్రీదేవి డ్రామా కంపెనీ అయినా కావచ్చు, Jabardasth అయినా కావచ్చు. సో టీవీ షోస్కి ఏమైనా నీకు ఆపర్చునిటీస్ వచ్చాయా ఇప్పటికి? నీకు ఇంట్రెస్టేనా?
నాకు నాకు నాకొచ్చినా నేను రాను, వెళ్ళను వాటికి.
ఎందుకలా?
వాటికి వెళ్తే తిరిగి మన పరువే పోతది గానీ, మనకొచ్చేదేమి ఉండదు ఆడ.
ఎందుకు నీకు నచ్చదా?
నేను కొంతమందిని చూసాను.
ఓకే.
ఆహ్, లైక్ ఈ డ్రామా మీరు చెప్ప Sridevi drama company చెప్పారు.
Sridevi drama company. హ్మ్.
స్టార్టింగ్‌లో అనిపించేది మంచి గురించి అని. మంచిగా పిలుస్తారు ఆడ వాళ్ళు టీఆర్‌పీ కోసం వాళ్ళ పరువే తీస్తారు అన్నట్టు నాకు అనిపిస్తది.
ఓకే.
వే వేరే వాళ్ళది ఏదో
అంటే నీతో ఎవరైనా షేర్ చేసారా? అరే వెళ్ళకురా వద్దు ఇట్లా టీఆర్‌పీ కోసమే పిలుస్తున్నారని చెప్పేసి ఎవరైనా అన్నారా? లేకపోతే నీకు ఆ షో చూడడం వల్ల అట్లా అనిపించిందా?
షో చూసే నాకు అనిపించింది. స్టార్టింగ్‌లో చాలా బాగుండే ఆ షో.
కానీ అది ఆ స్టేజ్ మీద రావాలంటే చాలా కష్టపడాలి కదా! కొంతమంది తిరిగి సో, అన్నపూర్ణ స్టూడియో దగ్గర కూర్చున్న వాళ్ళు, వెయిట్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు దాదాపుగా.
కష్టపడాలి. యాహ్! చాలా మందున్నారు.
అసలు ఆళ్ళు ఒక అవకాశం కోసం అని వెయిట్ చేస్తూ ఉంటారు. నీకొచ్చిన అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోలేదు?
నాకేం రాలేదు. నాకొచ్చింది నేను వెళ్ళనని చెప్తున్నాను అంతే.
వస్తే వెళ్ళవు.
వెళ్ళను.
ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళవలసొస్తే?
ఖచ్చితంగా అప్పుడు చూద్దాం. నా నా గురించి ఏం నెగెటివ్‌గా మాట్లాడరు.
హ్మ్.
అవన్నీ చెప్తే తర్వాత చూస్తాను గానీ, అలా వచ్చేయమంటే నేనేం వెళ్ళను.
షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా చేసావా? ఏదైనా సాంగ్స్ చేయడం, షార్ట్ ఫిల్మ్స్ చేయడం ఏది చేయలేదు.
చేయలేదు.
అవి ఇంట్రెస్టేనా?
ఇంట్రెస్టే నేను వాటి కోసమే గదా! నేను ఇన్ని ఫేస్ చేసింది.
ఓకే.
నాకు ఇంట్రెస్ట్ కాబట్టే నేను <smacks lips> like నా మనీ పెట్టడానికి కూడా నేను రెడీ. కొంచెం ఇప్పుడు తక్కువ బడ్జెట్‌లోనే ఉంటది. నేను కూడా రెడీ గానీ ఆడ ఎవ్వరు లేరలా.
ఓకే.
అన్ అందరూ ఎలా ఉన్నారంటే యూజ్ అండ్ త్రో ఉంది మొత్తం.
యూజ్ అండ్ త్రోనా?
ఎవ్వరు నీకు ఛాన్స్ ఇస్తారా రా అని మీరు అనుకుంటున్నట్టున్నారు. ఈయనకి ఇన్ని వ్యూస్ పోతుంది పిలుస్తారేమో అని.
ఆ!
అలా ఏం జరగవు. అలాంటి ఏం జరగవు అసలు.
ఏది చేసుకున్నా నీ ఓన్‌గానే చేసుకోవాలి కంటెంట్.
మనమే చేసుకోవాలి అంతే.
సో, ఇప్పుడు నువ్వు నార్మల్‌గా ఇప్పుడు మనం ఈ వీడియో చేసేటప్పుడు స్టాండ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అది నువ్వు తీసుకోవచ్చు కదా! కింద మొబైల్ పెడతావు.
నేను చిన్ చిన్న స్టాండ్ ఉంది నా దగ్గర.
ఆ!
స్టాండేస్ ఉన్నాయి. నేను స్టాండ్‌లో చేసే చేసే అలసిపోయింది.
ఓకే.
నాకు అది ఆహ్, లైటింగ్ బాగుంది.
హ్మ్.
లైటింగ్ బాగుంది. ఫోను పెట్టుకోవడానికి బాగుంది. దా దాంట్లో ఏముంది నాకు అర్థం కాలే.
ఆ! అంటే నువ్వు కిందకి పెట్టేసరికి అది కిందుంటుంది మొబైలు. నువ్వు పైకి ఇలా కనిపించేసరికి జస్ట్ ఓన్లీ నీ ఈ బాడీ మాత్రమే అంటే కే జస్ట్ నీ లెగ్స్ మాత్రమే ఎక్కువ ఈ టైస్ మాత్రమే కనిపిస్తూ ఉంటది.
చాలా మంది అలానే చేస్తారు.
సో, దీనికంటే ఎక్కువ అది చూసే జనాలు గూడా రాజేష్ అంటే బాడీ చూడ్డానికే ఎక్కువ ఇష్టపడతారు అందరూ. ఒక పార్ట్ ఆఫ్ వే ఏంటంటే మన వే ఆహ్, సో, ఫేస్ ముఖ కళవికలు ఎలా ఉంటాయి? సో, వాళ్ళు ఎలా యాక్టింగ్ జేస్తారు? సో, స్మైల్ అయినా గావచ్చు, వాళ్ళ కళ్ళైనా గావచ్చు, ఏవైనా జూస్తారు. సో, అందులోనే తెలిసిపోతాయి మనవి. నవరసాలనేటివి. బట్ ఈ బాడీ అనేది దాదాపు కొంతమంది ఇష్టపడే వాళ్ళు కొంతమందుంటారు. తి వాళ్ళని మనము ఆహ్, ఎలిగేట్ చేయడానికి కూడా లేదు.
యాహ్!
సో, కాబట్టి సో, ఎక్కువ నువ్వెందుకు ఫేస్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టకు?
అంటే అర్థం కాలేదు ఒకసారి.
ఫేస్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపెట్టకుండా చెయ్యవు? జస్ట్ డాన్స్ అనేది చేస్తూ ఉంటావు.
ఫేస్ మీద చేస్తాను.
నీ డాన్సు. సో, అంటే జూమ్‌లో చేసినవయితే నేను చూడలేదు ఇప్పటి వరకి.
ఫేస్‌లోనా? చేశాను. కొంచెం కిందకెళ్తే కనిపిస్తది.
ఇంకా కిందికెళ్ళాలా?
ఇంకా కొంచెం
కిందికంటే నన్ను వేరేలాగా అనుకుంటారు మళ్ళీ.
ఫోన్‌లో కిందకెళ్తూ ఉంటే కనిపిస్తది. వీడియోస్‌లో కిందకెళ్తే అది కనిపిస్తది. అలాంటివి క్లిక్ అలాంటివి క్లిక్ కాలేదు. ఇంకొకటేందంటే నేను పెట్టి చేసేటోళ్ళు చాలా మందున్నారు.
సో, అంటే నువ్వు చేసి చేసి అలసిపోయి ఇవి ఇంక జనాలు చూడడం లేదు అని జెప్పేసి ఇది జేయడం వల్ల క్లిక్ అయితే ఇగ అదే, అదే వదిలేస్తున్నావన్నట్టు ఎప్పటికి ఇగ చూసేసేయండి అని.
మనుషులు దాన్ని చాలా రాంగ్‌గా తీసుకుంటారిప్పుడు. మళ్ళా నన్ను దాని మీద కూడా యేసుకుంటారు.
ఆ!
అది హ్మ్, ఏ ఏమైపోయిందంటే చాలామంది చేస్తారు అలాంటివి. గానీ వాళ్ళు పైంట్స్ మీద చేస్తారు. నేను షార్ట్స్ మీద చేస్తున్నాను. అంతే డిఫరెన్స్, ఇంకేం లేదు.
షార్ట్స్ ఎన్ని కొనుక్కున్నావు రాజేష్?
ఎన్ని కొనుక్కున్నానా?
ఆ!
రీసెంట్‌గానే ఒక పది కొన్నాము. నేను మా ఫ్రెండ్ ఎళ్ళి కొన్నాము.
<laughs> కలర్ కలర్స్‌గా.
ఆ! డిఫరెంట్ కలర్స్‌వి కొన్నాను.
<laughs> వీడియోస్ కోసమేనా?
నిన్ననే, నిన్ననే కొన్నాను. ఇంకా వేసుకోలేదవి.
<laughs> షర్ట్స్ కొనుక్కుంటారు.
టీ షర్ట్స్ కొనుక్కో టీ ష అన్నీ కొనుక్కుంటాను.
షూస్ కొనుక్కుంటారు. టీ షర్ట్స్ కొనుక్కుంటారు. జీన్స్ కొనుక్కుంటారు. నువ్వు షార్ట్స్ టెన్ ఓన్లీ రీల్స్‌కే కొన్నావంటే
నాకు ఒక్కటి నాకు దేంట్లో కంఫర్ట్ కంఫర్టబుల్ ఉంటారో నేను దాన్నే ప్రిఫర్ చేస్తానుగా.
ఓకే.
కష్టమున్న దాన్ని నేనెందుకు చేస్తాను?
ఏదైనా వంద రూపాయలతో పోయేదని తుడిచేసుకుంటున్నావు. ఇవంటే ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాలి.
చాలామంది అడుగుతున్నారు. నేను పైసలు లేవా పంపిస్తామంటే పంపిమంటే మళ్ళీ ఏముండదు. వాళ్ళెలా ఉంటదంటే వాళ్ళ రుబాబులు, ఈయన బట్టలు లేవేమో మనం కొనిపిద్దాం అన్నట్టు మాట్లాడతారు కమెంట్స్‌లో.
ఆ! ఆ!
సరే లేవన్న జర కొంచెం పంపియన్నా అనంటే మళ్ళా రిప్లై ఉండదు.
హ్మ్. <laughs>
అంత ఓవర్‌గా మాట్లాడతారు చాలామంది.
సో, నువ్వు ఇన్ని రీల్స్ చేసావు. ఒక ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ చేసావా? థౌసండ్ వరకు చేసే ఉంటావు.
చేశాను. చేశాను.
మినిమము థౌసండ్ దాటే ఉందనుకుంటా నీది మాక్సిమం ఎక్కువే.
అవును.
సో, బేసిక్‌గా అందులో నీకు బాగా రీల్ చేస్తే ఈ ఈ రీల్ నాకు బాగా నచ్చిందని ఏదనుకున్నావు చెప్పు? అంటే మంచిగా వెళ్ళినటువంటి రీల్ గాకుండా కొన్ని నువ్వెంత జెన్యూన్‌గా చేసినా కొన్ని రీల్స్ అనేవి రీచ్ కావు.
రీచ్ కావు.
కానీ అందులో నీకు బాగా నచ్చిందేంటి? ఈ సాంగ్ బాగా పోయింది. అంటే నాకు బాగా నచ్చిందనుకున్నది.
షార్ట్‌లో చేసిన వీడియోసా?
షార్ట్ అయినా ఏదైనా కావచ్చు.
షార్ట్‌లో అయితే ఒకటి సింగిల్ సింగిల్ కింగ్ అని ఒకటి చేశాను చూడు, అది చాలా క్లిక్ అయింది. దాని వల్లనే ఆహ్, మొత్తం బూస్టప్ అయింది అకౌంట్. అదొకటి. ఇంకొకటి నేను మా అల్లుడితో చేశాను. మా అక్క వాళ్ళ కొడుకుతో.
చిన్న బాబు.
చిన్న బాబుతో కాదు.
ఆ! ఒక చిన్న బాబుది గూడా ఉన్నాడు గదా!
ఆ! అది మా అక్క కొడుకు. ఇం ఇంకో మా పెద్దక్క కొడుకుతో. ఆ వీడియో ఏందంటే నా ఈ వీడియోస్ క్లిక్ కాకముందు ఫస్ట్ క్లిక్ అయింది ఆ వీడియో.
ఓహ్! ఓకే.
ఫస్ట్ క్లిక్ అదైంది.
ఆ బాబే లక్కా నీకు? మీ అక్క వాళ్ళ బాబు.
<chuckles> మా అక్క వాళ్ళ చిన్న బాబు లక్.
<chuckles>
ఆయన రావడం ఇలా క్లిక్ అవ్వడం అయింది. ఎందుకంటే ఆహ్, తను చాలా మా అక్కోళ్ళు ప్లాన్ చేసి, చేసి ఇలా కొన్ని <smacks lips> miss ఇదైతది చూడు. తర్వాత పుట్టాడు. ఇంకొకటేందంటే ఆయన నాకు లక్కీ చామ్ అనుకోవచ్చు. ఆయన వచ్చినంకనే చాలా వచ్చినాయి నాకు.
ఏంటి పేరేంటి బాబు పేరు?
అవిన్, అవిన్ శివ్.
ఓహ్! అవి నీ వల్లనే మీ మామయ్య ఈరోజు ఇక్కడున్నాడట. <chuckles>
మీరు చెప్పింది కరెక్ట్. లేదంటే ఏదైనా ఎళ్ళినా నేను ఆయనని కలిసెళ్తాను. చాలా బాగా జరుగుతది.
ఓకే.
నిజంగా జరుగుతదది. నేను రీసెంట్‌గానే ఫేస్ చేశాను. మీకది ఎలా తెలిసిందో మీరు నన్ను అడిగారది. చాలా Lucky charm.
అవునా? okay. Okay. So, ఏదెళ్ళినా తనని కలిసెళ్తావు నీకేదైనా మంచిది అనుకుంటే.
అవును.
ఏమంది మీ అక్క వాళ్ళేమంటారు? సపోర్ట్ ఉంటుందా? మీ ఫ్యామిలీ సపోర్ట్ నీకు బానే?
ఎందుకంటే మా అక్క వాళ్ళకి నాలెడ్జ్ ఉంది. నేనేం అంత తప్పుగేం చేస్తలేను. నేనెవరిని హార్మ్ చేస్తలేను. నేనెవరిని కొడతలేను. నేనెవరిని తిడతలేను. ఎంతోమంది తిట్టి ఫేమస్ అయితున్నారు.
అవును.
తిడి తిడతలేను. నేను ఎవరి గురించి బ్యాడ్‌గా అయితే మాట్లాడతలేను. నేను ఎవరిని లైక్ నేను మంచోడిని, వీళ్ళు బ్యాడోళ్ళని నేను పోర్ట్రేట్ చేస్తలేను. వాళ్ళకి తెలుసు ఈ సో ఈ- ఈ సొసైటీ ఎలాంటిదంటే మనం ఎలా ఉన్నా మనం జడ్జ్ చేస్తూనే ఉంటారు. నువ్వు ఎలా ఉన్నా, నువ్వు ఎంత మంచిగున్నా నీలో ఏదో ఒక లోపమే చూస్తుంది కానీ ఈ మనిషి మంచోడని మాత్రం చూడదు.